హలో అందరికీ. అందరూ అయితే ఎగ్ నార్మల్గా అయితే మనం బాయిల్ చేసి వండుకుంటాం, లేకపోతే మనం చితక్కొట్టేసి చేస్తాం. సో ఈరోజు అయితే నేను ఎగ్ కర్రీని డిఫరెంట్గా చేద్దామనేసి అని చెప్పేసి ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకొని ఫోర్ ఎగ్స్ తీసుకొని వాటిని అయితే పగలగొట్టేసానండి. దానిలో కొంచెం ఉప్పు కారం రెండు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసానండి. ఈ మిక్స్ చేసిన మిక్చర్ని మనం గుంత పొంగనాలు ఉంటాయి కదండి, మనం టిఫిన్స్లో ఆల్రెడీ చేసుకుంటాం కదా, ఐడియా ఉంటుంది కదా అందరికీ. సో ఆ ప్యాన్ తీసుకున్నాను నేను. ఆ ప్యాన్లో కొంచెం కొంచెం అన్నిటికీ కూడా మనం వేటిలో అయితే వేస్తామో వాటిలన్నిటిలో కూడా నేను ఆయిల్ కొంచెం కొంచెం వేసుకున్నానండి. సో ఆ ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ రెసిపీని మొత్తం ఈ గుంత పొంగనాల్లోని వేసేసి మనకి మూత పెట్టేసాం అనుకోండి, ఆల్మోస్ట్ మనకి ఒక చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా మనకి ప్రిపేర్ అవుతాయండి. చూడండి ఇవి ఎలా వస్తాయి ఓపెన్ చేసినప్పటికీ. ఆల్మోస్ట్ మనం తిరగేయకుండానే అవే పొంగిపోయాయి. సో నేను ఒక రెండు మూడు నార్మల్గా ఉంటే వాటిని తిరిగేశాను. సో ఈ గుంత పొంగనాలు అన్నిటినీ కూడా మనం బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ ఫ్రంట్ ఎలా అయితే మనం కాల్చుకున్నామో అలా బ్యాక్ కూడా మొత్తం అంతా కూడా బాగా కాలేటట్లుగా మళ్ళీ ఒకసారి తిప్పి పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. సో ఫైనల్గా అయితే ఇప్పుడు ఇవి ప్రిపేర్ అయిపోయాయి. సో రెండు వైపులా కూడా బాగా మనకి కుక్ అయ్యాయి. సో వీటిలన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. సో ఎగ్ అనేది నార్మల్గా మనం చాలాసార్లు వండుకుంటాం. సో అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేశారనుకోండి, మనకి తినడానికి డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు కూడా కొత్తగా ఉన్నదని ఇష్టపడతారని చెప్పేసి నేనైతే ఈ రెసిపీని అయితే ట్రై చేశానండి. చిన్నప్పుడు నేనైతే అట్లు వేసి వాటితో పులుసు చేయడం చూశాను. సో కొంచెం మనం అప్డేట్ అయ్యాం కాబట్టి, సో మన దగ్గర ఈ ప్యాన్లు అవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేనైతే గుంత పొంగనాల్లాగా వేసి వీటిని కర్రీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. సో కొంచెం మా దగ్గర అయితే ఎండు రొయ్యలు కూడా ఉన్నాయి, వాటిని కూడా నీట్గా మన హాట్ వాటర్లోని బాయిల్ చేసుకొని తర్వాత వాటిని కొంచెం బాగా క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేది అసలు రాకుండా ఉంటుందండి. నేనైతే వాష్ చేసి ఫస్ట్ అవి ఫ్రై చేసేస్తున్నాను ఎండు రొయ్యలు మొత్తం. అదే ఆయిల్లోని మనం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అవి తీసుకున్న తర్వాత వాటిని కూడా ఫ్రై చేసేయాలండి. ఇవి రెడ్డిష్ కలర్లో వచ్చిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా యాడ్ చేసుకుంటే కొంచెం మసాలా కర్రీలాగా ప్రిపేర్ చేసుకుంటే మనకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, నెక్స్ట్ బాగుంటుంది కూడా. సో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేస్తున్నాను. సో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి.
బెటర్ అవే. మనం షాప్లో తెచ్చుకునే వాటికి స్టోర్ చేసుకునే వాడడం కన్నా మనంతలో మనం ప్రిపేర్ చేసుకుని వాడితే మనకి బాగుంటుందని నా ఫీలింగ్. ఫ్లేవర్ అది కూడా అసలు చేంజ్ అవ్వదు, మనం ఫ్రెష్గా తయారు చేసుకుంటాం కాబట్టి. సో దానిలోకి మనం కారం ఉప్పు అన్నీ వేసుకొని సో ఫైనల్గా నేను టమాటాస్ అయితే ప్యూరీలా చేసేసానండి. మనకి ఎందుకంటే గ్రేవీ అనేది పేస్ట్లా చేస్తే బాగా వస్తుందని చెప్పేసి నేనైతే టమాటాస్ని గ్రేవీలాగా మొత్తం పేస్ట్ చేసేసి దాన్ని టమాటాస్ని కూడా వేసేసానండి. ఫైనల్గా అయితే టమాటాస్ ప్యూరీ కూడా కలిపిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలయబెట్టుకున్నాను. సో మనకి బాగా మిక్స్ చేసామనుకోండి, కారం అనేది ఎక్కడా కూడా మనకి ఉండలు ఉండలుగా ఉండే ఛాన్స్ అనేది అస్సలు ఉండదు. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ కూడా వేసుకున్నానండి నేను సరిపడా. ఎందుకంటే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని గుంత పొంగనాలు వేస్తాము, రొయ్యలు వేస్తాము. సో ఇవన్నిటికి బాగా బాయిల్ అవ్వాలి, దాని లోపలికి మనకి మసాలా అంతా బాగా ఎక్కాలంటే కొంచెం మనం వాటర్ అనేది వేసి కొంచెం ఎక్కువసేపే పెట్టుకుంటే బాగా అనేది లోపలికి కూడా మన ఇవన్నీ కూడా కారం ఉప్పు అవన్నీ కూడా బాగా వెళ్తాయండి. అలానే ఇవైతే ఏమి అవ్వండి, మనం ఎంతసేపు బాయిల్ చేసినా కూడా ఈ ఇవైతే ఏమీ అవ్వలేదు, ఎలా వేసినవి అలాగే ఉన్నాయి. సో నేను రొయ్యలు కూడా ఫ్రైగా చే ఫ్రై చేస్తాను కదండి, అవి కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలయబెట్టుకొని మనం వాటర్ కానీ కొంచెం తక్కువ వేసుకుంటే సిమ్లోనే పెట్టండి. వాటర్ కొంచెం మీరు వేసుకున్నారనుకోండి మాత్రం హైలో పెట్టేసుకున్న ప్రాబ్లం అయితే ఏముండదు. నేనైతే మీడియంగా ఉంచాను, ఎందుకంటే నేను వాటర్ మరీ ఎక్కువ వేయలేదు తక్కువ వేయలేదు. అలా వేసి ఒక టెన్ మినిట్స్ వాటిని బాగా కుక్ అవ్వనివ్వాలండి. తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అది కొంచెం వేసుకున్నాను. నేనైతే కొంచెం లైట్గా చింతపండు కూడా వేసానండి, ఎందుకంటే రొయ్యలు వేసాను కదా. సో మా వారు వెయ్యు అన్నారు. సో మనం చింతపండు వేయకపోయినా బాగానే ఉంటుంది, వేస్తే ఇంకా టేస్ట్ అనేది కొంచెం బాగానే ఉంటుంది. అలా ఇష్టపడే వాళ్ళు అలా చేసుకోవచ్చు. మనం నార్మల్గా గ్రేవీ కర్రీలా మసాలా కర్రీలా చేసుకుంటే చింతపండు అనేది స్కిప్ చేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. ఫైనల్గా అయితే మా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.